హన్మకొండలో హల్చల్ చేస్తున్న చెడ్డి గ్యాంగ్. హన్మకొండ పోలీస్ స్టేషన్ పరిధిలోని యూనివర్సిటీ ఫస్ట్ గేట్ ఎదురుగా ఉన్న ఒక ఇంట్లో దొంగతనం చేసింది చెడ్డి గ్యాంగ్. చెడ్డి గ్యాంగ్ కోసం పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. నగరంలోని లాడ్జీ హోటళ్లలో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. ఘటన స్థలానికి చేరుకున్న ఏసీపీతో సహా హన్మకొండ సుబేదారి యూనివర్సిటీ సీఐలు నగరం మొత్తం సీసీ కెమెరాల ఆధారంగా దొంగలు ఎటువైపుగా వెళ్లారని ఆరా తీస్తున్నారు పోలీసులు. మొత్తం మీద నగరంలోకి చెడ్డి గ్యాంగ్ రావడంతో పోలీసులు కంటి మీద కునుకు లేకుండా దొంగల కోసం గాలిస్తున్నారు.
డ్రెస్ చేంజ్ చేసినట్టున్నారుగా.
ఒక్కరే చేంజ్ చేసారు, ఒక్కరే చేంజ్ చేశారు. మిగతా వాళ్ళందరూ అలానే.
మొత్తం స్టేజ్ మీదకి వచ్చినట్టు వచ్చారు.
సింగరేణి కార్మికులు వచ్చారు.
అన్నీ ఉంటాయి నాన్న, మళ్ళీ అన్ని బా- నువ్వు దాన్ని క్రైమ్ చేసేటోళ్ళు ఏమి దేనికైనా తెగిస్తారు.
అన్నీ ఉన్నాయి.